నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. విద్యాశాఖలో, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో ఘోరం జరిగిపోతోంది, నేరం జరిగిపోతోంది, పాపం జరిగిపోతోంది. పేదవాడు విద్యకు పూర్తిగా దూరమైపోతున్నాడు. నాణ్యమైన విద్య దొరకకుండా కొత్త ప్రభుత్వం దారుణమైనటువంటి నిర్ణయాలు తీసేసుకుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడుతోంది గత కొన్ని రోజులుగా. ఇప్పుడు ఆ గగ్గోలికి జగన్మోహన్ రెడ్డి కూడా శృతి కలిపేసి ఇంత పెద్ద ట్వీట్ వేసి ఇంకేముంది అసలు చూసిన వాళ్ళు నిజంగానా ఇంత జరుగుతోందా, ఇంత ఘోరం జరుగుతోందా, ఇంత నేరం జరుగుతోందా, ఇన్ని పాపాలు జరిగిపోతున్నాయని చెప్పేసి అనుకోకుండా ఉండలేరు. ఆ రకంగా మైండ్ ట్యూన్ చేసేలాగా ట్వీట్ల యుద్ధం అయితే ఒకటి స్టార్ట్ చేశారు. అయితే మరి తెలుగుదేశం పార్టీ ఊరుకుంటుందా? ఏకంగా nara lokesh రంగంలోకి దిగాడు. జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్వీట్కి కౌంటర్ ట్వీట్ వేస్తూ, రీట్వీట్ వేస్తూ కూడా అందుట్లో ఉన్నటువంటి డొల్లతనాన్ని విప్పి చెప్పి అసలు నిజాన్ని బయటపెట్టే ప్రయత్నం అయితే nara lokesh చేశారు. సో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో, విద్యా వ్యవస్థలో నిజంగా అన్ని ఘోరాలు జరిగిపోతున్నాయా ycp అన్నట్లుగా, లేదంటే చెడును తీసేసి సంస్కరించి మంచి చేసే విధంగా సంస్కరణలు జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్వీట్ చూస్తే మనకు చాలా వరకు సబ్జెక్ట్ క్లియర్గా అర్థమైపోతుంది కాబట్టి అక్కడి నుంచి వచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఆ ట్వీట్ ఏంటో చూద్దాం. ఎస్, ఇది జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్వీట్. చంద్రబాబు నాయుడు ట్యాగ్ చేస్తూ, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబును ట్యాగ్ చేస్తూ, చంద్రబాబు గారు గవర్నమెంట్ స్కూళ్ళలో సిబిఎస్ఈ రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారు. తద్వారా నాణ్యమైన విద్యకు గండి కొడుతున్నారు. ముఖ్యమంత్రిగా మీరు, విద్యాశాఖ మంత్రిగా మీ కుమారుడు తిరోగమన నిర్ణయాలతో ప్రభుత్వ స్కూళ్లను మళ్లీ మొదటికి తీసుకొడుతున్నారు. మీ ఇళ్లలో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటారు, కానీ గవర్నమెంట్ స్కూలు పిల్లల విషయంలో వివక్ష ఎందుకు? వాళ్ళు ఎప్పటికీ కింది స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలకు మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలేంటి? ఇక్కడ ప్రధానమైనటువంటి ఆరోపణ లేదంటే ప్రధానమైన అబ్జెక్షన్ ఏంటంటే, సిబిఎస్ఈ అనేదే సమస్తమా? సిబిఎస్ఈలో చదవకపోతే మనుషులు కారా? సిబిఎస్ఈలో చదివితేనే పై స్థాయికి వస్తారా? అట్టడుగు వర్ణాలైనా సరే, అగ్రవర్ణాలైనా సరే, ఎవరైనా సరే ఇక సిబిఎస్ఈలో చదువుకుంటేనే చదువా? ఇది తేల్చాలి ముందు. సిబిఎస్ఈ తొలగించారు, ఓకే, ఎందుకు తొలగించారు, ఏ విధంగా తొలగించారు, దాని కారణాలేంటి, మంచి ఏంటి చెడు ఏంటి అని డిస్కషన్ లేదు. సిబిఎస్ఈ తీసేశారంటే అదే సమస్తం, అదే సర్వం, ఇక సిబిఎస్ఈ లేకపోతే మనిషి జీవితమే లేదు అన్నట్లుగా మాటలు.
ఎస్, దశాబ్దాలుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూళ్ళ రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసం? అంటే వాళ్ళ తండ్రి గారి హయాంలో కూడా పట్టించుకోలేదు, వాళ్ళ తండ్రి గారి హయాంలో కూడా చాలా దారుణంగా, దుర్మార్గంగా, నాసిరకంగా ఉంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? అంతే కదా. ముఖ్యమంత్రిగా మీ 14 ఏళ్ల కాలంలో చేయలేని పనులన్నీ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది, అంతే. అవును, అంతే కదా. అసలు అప్పుడు స్కూళ్ళే లేవు, చదువులే లేవు. ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ అనేటటువంటి వ్యవస్థ ఏర్పాటైంది, అంతే కదా. దీని ఉద్దేశం ఇంచుమించు అదే కదా. అప్పుడు ఏమీ చేయలేదు అంటే స్కూల్ అనేదే లేదు, విద్య అనేదే లేదు, పిల్లలు అనేవాళ్ళు లేరు, అసలు చదువుకోవాలి, చదువు అంటే ఏంటో తెలియదు, చదువుకు స్పెల్లింగ్ కూడా ఎవరికి చేత కాదు, తెలియదు. వీళ్ళు వచ్చిన తర్వాతే మొట్టమొదటిగా చదువు అనేదాన్ని ఇంట్రడ్యూస్ చేసినట్టుగా ఉన్నాయి. సరే, నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ, ఐబీ వైపు అడుగులు, టోఫెల్, సబ్జెక్టు టీచర్ కాన్సెప్ట్, తరగతి గదుల్లో 6వ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్, 8వ తరగతి వచ్చేసరికల్లా ట్యాబులు పంపిణీ, విద్యా కానుక, రోజుకో మెనుతో గోరుముద్ద, ఇలా పేద పిల్లల తలరాతలు మార్చేందుకు చదువులను అందించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చింది. నిజమే, ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చింది, కానీ ఒక్కటి మాత్రం చేయలేదు. అదేంటంటే ఇవన్నీ చేయాలంటే కావాల్సింది టీచర్లు, వాళ్ళను మాత్రం రిక్రూట్ చేయలా. ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా, ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇవ్వకుండా దిగిపోయినటువంటి, 5 సంవత్సరాలు పరిపాలించి దిగిపోయినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం చరిత్రలో ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. టోఫెల్ అట, సిబిఎస్ఈ అట, ఇంగ్లీష్ మీడియం అట, ఐబీ అట, సబ్జెక్టు టీచర్ కాన్సెప్ట్ అట, 6వ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్స్ అట, 8వ తరగతి వచ్చేసరికి ట్యాబ్లు పంపిణీ అట, ఇవన్నీ చేశారు. విద్యా కానుకట, గోరుముద్దలట, ఇవన్నీ చేశారు. కానీ టీచర్ల రిక్రూట్మెంట్ చేయలేదు. టీచర్ల రిక్రూట్మెంట్ చేయకుండా, ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయకుండా, ఏదో కంటి తుడుపుగా లాస్ట్లో ఇంకేముంది, ఇంకా ఎన్నికలు కూడా వచ్చేస్తుందనగా ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసి, అది కూడా కోర్టు గొడవల్లో, దానికి కూడా మెలకలు పెట్టేసి కోర్టు గొడవల్లో కొట్టుకుపోయేలా చేసేసి ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయకుండా దిగిపోయినటువంటి చరిత్రలో మొట్టమొదటి ప్రభుత్వంగా నిలిచిపోయినటువంటి ఘనత ఇదే ఉంది. మరి టీచర్ లేకుండా ఇవన్నీ ఎలా సాధ్యం? వాళ్ళు నైపుణ్యత లేకుండా ఎలా సాధ్యం? సిబిఎస్ఈ అంటే వెంటనే వచ్చేస్తుందా? ఆ నేర్పే టీచర్ ఉండక్కర్లేదా? వాళ్ళకి ఆ పరిజ్ఞానం ఉండక్కర్లేదా? ఏమీ ఉండవు. టీచర్ ఉండరు, పరిజ్ఞానం ఉండరు, వాళ్ళకి ఏమీ తెలియదు. అప్పటి వరకు మామూలు స్టేట్ సిలబస్లో చదువుకున్న వాడిని తీసుకొచ్చి 9thలోనో 10thలోనో సిబిఎస్ఈ రాయంటే వాళ్ళ జీవితం ఏమైపోవాలి? పాస్ అవుతారా? అసలు సిబిఎస్ఈ అంటే ఏంటి, అందుట్లో ఎగ్జామ్స్ ఏ విధంగా ఉంటాయి, అసలు ఆ సబ్జెక్ట్ ఏంటో తెలుసుకోవటానికే సంవత్సర కాలం సరిపోదు కదా. నువ్వు 9thలో 10thలోనో కూర్చోబెడితే వెంటనే 10th class ఎలా పాస్ అవుతారు, ఎలా మార్కులు తెచ్చుకుంటారు, ఎలా జీవితంలో సెటిల్ అవుతారు? 1వ తరగతి నుంచో లేదంటే కనీసం 5వ తరగతి 6వ తరగతిలోనూ సిబిఎస్ఈ ప్రవేశపెట్టి అక్కడి నుంచి కాస్త ఫౌండేషన్ వేస్తే 10th క్లాస్కి వచ్చేసరికల్లా గాడిలో పడే అవకాశం ఉంటుంది. అది కాకుండా డైరెక్ట్గా 10th లేదా 9th అంటే ఎట్లా? ఈ డొల్లతనం ఉండదు. అసలు ఐబీ అంటే ఏంటో ఎవరికి బోధించే టీచర్లకైనా తెలుసా? దాన్ని స్పెషల్గా బోధించడానికి టీచర్లు ఉన్నారా? ఇక ట్యాబులు ఆ భాగవతం సరే సరే, ట్యాబుల్లో ఎంత దోచుకున్నారు, ఎవరికి లబ్ధి చేకూర్చేందుకు ఈ యొక్క ట్యాబుల సిస్టాన్ని ప్రవేశపెట్టారు, దీనివల్ల నష్టం ఎంత, లాభం ఎంత, ఇవన్నీ మనం చూసాం. ఎస్, సో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దేంట్లోనూ తక్కువ కాదు చంద్రబాబు గారు. వీళ్ళంతా తెలివైన వారు. పైగా ప్రభుత్వ టీచర్లు లక్షల మంది పోటీ పడే పరీక్షలు ఉత్తీర్ణులై చక్కటి శిక్షణ పొందిన వారు. ప్రైవేట్ స్కూల్లో ఉన్న వారి కంటే గొప్ప చదువులు చదివిన వారు, గొప్పగా చదువులు చెప్పగలిగిన వారు. అలాంటి వారిని తక్కువ చేసి చూసే మీ మనస్తత్వం ముందు మార్చుకోండి. పిల్లలకు కావాల్సింది వారిలో ఆత్మవిశ్వాసం నింపడం, సరైన శిక్షణ, పటిష్ట బోధన, టీచర్లకు అందించాల్సిన ప్రేరణ, ప్రోత్సాహం, ఓరియంటేషన్. గడిచిన 5 ఏళ్లలో ఈ దిశగా వారు ఎంతో ప్రయాణం చేశారు. మళ్ళీ ఇప్పుడు వారిని నిరుత్సాహపరిచి ఉద్దేశపూర్వకంగా ఎందుకు దెబ్బతీస్తున్నారు? 5 ఏళ్లేం కాదు, ఈ కాన్సెప్ట్లన్నీ 5 ఏళ్ల నుంచి ఉన్నవి కాదు, మధ్యలో వచ్చినవి. అసలు వాళ్ళకి అర్థమైతేనే కదా పిల్లలకు బోధించేందుకు. అసలు టీచర్ రిక్రూట్మెంటే చేయకుండా మనవాళ్ళు గొప్పవాళ్ళు, మనవాళ్ళు గొప్పవాళ్ళు, మనవాళ్ళు గొప్పవాళ్ళు ఎలా, ఏ రకంగా ఉన్నది ఎంతమంది, ఏ రకంగా గొప్ప? ఏ సబ్జెక్టుకైనా సరే దాని మీద నైపుణ్యం ఉండే ముందు అసలు వాళ్ళకి ఈ సిబిఎస్సి మీద ఉన్న టీచర్లకు శిక్షణ ఇచ్చారా? లేదు. ఐబీ మీద శిక్షణ ఇచ్చారా? లేదు. టోఫెల్ మీద శిక్షణ ఇచ్చారా? లేదు. దేని మీద శిక్షణ ఇవ్వకుండా మనవాళ్ళు గొప్పవాళ్ళు, మనవాళ్ళు స్టేట్ సిలబస్ చెప్పడంలో గొప్పవాళ్ళు, డిఎస్సి రాశారు, బీఈడీ చేశారు, ఆ పరంగా స్టేట్ సిలబస్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా బోధించాలి, what is what అనేది పూర్తిగా నేర్చుకుని వచ్చాం. స్టేట్ సిలబస్ కనుక మనం పెట్టినట్టయితే అది బోధించడంలో మన వాళ్ళు ఖచ్చితంగా గొప్పవాళ్లే. కానీ మన వాళ్ళకే తెలియని సిబిఎస్సిని తీసుకొచ్చి బోధించమంటే ఎట్లా, ఏ రకంగా లాజిక్కు? స్టేట్ సిలబస్లో చదువుకొని దాంట్లో పరీక్షలు రాసి డిఎస్సి చేసి బీఈడీ చేసి డిఎస్సి నెగ్గి వచ్చిన వాళ్ళు ఇప్పుడు సడన్గా ఇది కాదు అదంటే ఎట్లా? సో ఇక ఇది ఈ రకంగా ఈ ట్వీట్ల యొక్క పరంపర ఉంది. దానికి కౌంటర్గా nara lokesh కూడా చాలా స్పష్టంగా సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. సో ఇది nara lokesh దానికి కౌంటర్ ఇస్తూ, ఏం చదివావో తెలియదు, ఎక్కడ చదివావో అస్సలు తెలియదు, నువ్వు విద్యాశాఖ గురించి లెక్చర్ ఇవ్వటం వింతగా ఉంది ఫేక్ జగన్ అంటూ కూడా విమర్శనాత్మకంగా ఎత్తుకున్నారు. కనీస అవగాహన లేకుండా రాత్రి ఆత్మలతో మాట్లాడి ఉదయం మీరు తీసుకున్న నిర్ణయం 1000 ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల పాలిట శాపంగా మారింది. సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు రాయటానికి అవసరమైన సామర్థ్యం పెంపు, ఉపాధ్యాయులకు ఎటువంటి శిక్షణ ఇవ్వకుండానే పరీక్ష విధానం మార్చడం వలన 10వ తరగతి చదువుతున్న 75,000 మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆత్మలతో కాకుండా నిపుణులతో చర్చించి వచ్చే విద్యా సంవత్సరం 6వ తరగతి నుంచే పరీక్షా విధానంలో మెల్లగా మార్పులు తీసుకొచ్చి సిబిఎస్ఈలో పరీక్షలు రాసేందుకు సిద్ధం చేస్తాం. గుడ్లు చిక్కి ఆఖరికి ఆయమ్మల జీతాలు కూడా బకాయి పెట్టిపోయిన కంసమామ అయిన మీరు ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చానని చెప్పుకోవటం విడ్డూరంగా ఉంది. అన్నట్టు మీరంతా ఉద్ధరిస్తే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గినట్టు సెలవు ఇవ్వండి. ఇది అసలు పాయింట్ అన్నమాట. దాదాపుగా 75,000 మంది విద్యార్థుల భవిష్యత్తు అంటే సడన్గా కోర్సు మారిపోయి అది అర్థం కాక రేపు అదే సిబిఎస్ఈలో తమకు తెలియకుండానే, తమ ప్రమేయం లేకుండానే ఇక తప్పనిసరిగా సిబిఎస్ఈలో పరీక్షలు రాయాల్సినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం కాకుండా వారు స్టేట్ సిలబస్లో కూడా రాసే విధంగా వెసులుబాటు కల్పించింది ప్రస్తుత ప్రభుత్వం. దాని ద్వారా 1000 పాఠశాలల్లో 75,000 మంది పిల్లల భవిష్యత్తు అంధకారం కాకుండా కాపాడబడింది. ఇది కూడా ఊరికే తీసుకున్న నిర్ణయం కాదు. తల్లిదండ్రులు వచ్చి విజ్ఞప్తి చేసి మెమొరాండం ఇచ్చి ముఖ్యమంత్రిని, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరిని కలిసి తమ గోడు వెళ్ళబోసుకున్న తర్వాత మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ వాళ్ళ ప్రమేయం లేకుండానే ఊరికే ప్రభుత్వం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకుంటే ఈ పాటికి ఎన్ని గొడవలు అవ్వాలి, ఎన్ని ఉద్యమాలు అవ్వాలి, ఎంతమంది రోడ్డెక్కాలి, ఎంత రావణ కాష్టం అవ్వాలి? ఏమి లేవే. కనుచూపు మేరలో ఒక్కళ్ళైనా సరే రోడ్డెక్కి ఇదెక్కడి నిర్ణయం అని చెప్పేసి ప్రశ్నించిన పాపానే పోలేదే. ఎందుకంటే తల్లిదండ్రులకు కూడా ఇష్టం లేదు. తమ పిల్లలు ఏం చదువుతున్నారో, ఎలా చదువుతున్నారో, సడన్గా మారిపోతే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కదా. పిల్లలు పడుతున్న అవస్థ చూస్తున్నారు కదా ప్రతిరోజు. అలాంటప్పుడు వాళ్లే కోరుకొని మార్పించుకున్నప్పుడు ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి నొప్పి ఏంటో అర్థం కాదు. మంచి పాయింట్ ఇది. నెక్స్ట్ ఇయర్ నుంచి 6వ తరగతి నుంచే మార్పులు చేయడానికి ప్రయత్నిస్తాం. సిబిఎస్ఈ నెమ్మదిగా ఇంప్లిమెంట్ చేసి, అంటే కింద తరగతుల నుంచి ఇంప్లిమెంట్ చేసేసి వాళ్ళని పై తరగతులకు వచ్చే సమయానికి స్ట్రాంగ్గా చేసే ప్రయత్నం చేస్తామంటూ కూడా ఇక మనకి తెలియనటువంటి విషయం గుడ్ల విషయంలో, చిక్కీ విషయంలో, ఆయమ్మలకి ఇవ్వాల్సిన జీతాల విషయంలో కూడా బకాయిలు పెట్టిపోయావు అని చెప్పేసి కూడా చాలా క్లియర్ పాయింట్ చెప్పారు. ఇవన్నీ బకాయిలు ఉన్నాయి వాస్తవం. నాడు నేడు కాంట్రాక్ట్ పనులు కూడా చాలా లొసుగులు ఉన్నాయి, చాలా బకాయిలు కూడా అందుట్లో కూడా ఉండిపోయాయి. ఇక ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే మరి గత ప్రభుత్వం టోఫెల్, ఇంగ్లీష్ మీడియం, నాడు నేడు, ఐబీ, అది ఇది ట్యాబులు ఇవన్నీ చెప్తోంది కదా. మరి ఇవన్నీ చెప్తే ప్రభుత్వ, పైగా వీటికి తోడు అమ్మఒడి అదనం అన్నమాట. అవన్నీ చెప్తే ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్లు పెరగాల్సింది దాని బదులు ఎందుకు తగ్గాయి?
ఖచ్చితంగా ఈ ప్రశ్న జగన్మోహన్ రెడ్డి ముందు వస్తుంది, ఆయన ప్రభుత్వం ముందు వస్తుంది, ఆయన పార్టీ ముందు కూడా ఖచ్చితంగా వస్తుంది. అంతే కదా. మరి మీరు ఇంత గొప్పగా చేస్తే ఎందుకు తగ్గాయి, పెరగాలి కదా? ప్రశ్నకు సమాధానం ఏమో చెబుతారు. సో ఖచ్చితంగా ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు Nara Lokesh. At the same time ఇదే ఒరవడి కొనసాగిస్తూ ప్రభుత్వ పాఠశాల అడ్మిషన్లు పెరిగేలాగా, ఈ తప్పులన్నీ పూర్తిగా సరిచేసేలాగా, పేదవాడికి నాణ్యమైన విద్య అందేలాగా చర్యలు తీసుకోవాలని అయితే మనమందరం కోరుకుందాం. సో ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.